Audio Jungle.
Krupa Samayam కార్యక్రమంలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మరి మనల్ని ప్రేమించి మనల్ని మరి జ్ఞాపకం చేసుకొని దినదినము దేవుని యొక్క వాక్యము చేత మనల్ని తృప్తిపరుస్తున్నాడు. వాక్యమే మనకి బలం, వాక్యం మనకు ఆహారమై ఉన్నది. దేవుని యొక్క వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. కాబట్టి ప్రతి దినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసి ఎవరైతే దినాన్ని దేవునితో ప్రారంభిస్తారో ఆ దినమంతా దేవుని యొక్క కాపుదల, భద్రత మనకుంటుంది దేవుని బిడ్డలారా. మరి ఈ యొక్క దినం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము 2వ తెస్సలోనీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూ మీకు సమాధానమును అనుగ్రహించునుగాక. సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూ సమాధానం మనకు అనుగ్రహిస్తాడు. నిజంగా ఈ దినాల్లో సమాధానం లేక, సంతోషం లేక, నెమ్మది లేక ఎన్నో కుటుంబాలు పతనమైపోతున్నాయి. దేవుని బిడ్డలారా, నీ సమాధానాన్ని పోగొట్టుకోవద్దు. మరి సమాధానకర్తయగు దేవుడు నీకున్నాడు. సమాధానకర్తయగు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఈ లోకపు తోడులు మరి నీకు ఎంతవరకు అవి శాశ్వతంగా ఉంటనియో కానీ, కుటుంబపు తోడు మరి లేదా వ్యాపారంలో కానీ, బిజినెస్, అదేవిధంగా నీవు చేస్తున్న జాబ్లో కానీ, నీ డ్యూటీల్లో ఎక్కడైనా నీకు ఈ లోకపు తోడు ఒకవేళ నిన్ను గాయం చేసి బాధ పెట్టొచ్చేమో కానీ, యేసయ్య తోడు నువ్వు కోరుకుంటే యేసయ్య సమాధానాన్ని ఇచ్చి నీకు సంతోషాన్ని ఇచ్చి నెమ్మదినివ్వబోతున్నాడు. మరి సమాధానకర్తయగు ప్రభు తాను ఎల్లప్పుడూ మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ఎల్లప్పుడూ మరి నువ్వు సమాధానకర్తయగు ప్రభువుని తోడు చేసుకోవాలి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు నీకు సమాధానాన్ని, సంతోషాన్ని, నెమ్మదినిస్తాడు. ఆ నెమ్మదిలో నువ్వు దీవించబడతావు, ఆ సంతోషంలో నీవు వర్ధిల్లింపబడతావు. కాబట్టి ఆ నెమ్మది, ఆ సంతోషము, ఆ సమాధానము నీకుండాలి దేవుని బిడ్డల. సమాధానాన్ని కోల్పోయావా? సంతోషం లేదా? నెమ్మది లేదా? శాంతి లేదా? అయితే దేవుని సమాధానాన్ని కోరుకో. అన్ని దిక్కులో నీకు సమాధానం దొరికింది. దేవుని యొక్క సమాధానాన్ని నీవు దేవునితో సమాధానపడు ముందు నీ జీవితంలో ఏమేమి ఏ ఏ పరిస్థితుల్లో సమాధానాన్ని కోల్పోయావో ఆ పరిస్థితిలో దేవునితో సమాధానపడు. అన్ని విషయాలలో నీకు సమాధానాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఏ స్థితిలో సమాధానాన్ని కోల్పోయావో ఆ స్థితిలో మరలా నీకు సమాధానం, నూతనమైన సమాధానం మరి దేవుని నుండి నువ్వు ఈ దినాన పొందుకోబోతున్నావు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించునుగాక. తలలు వంచినట్లయితే కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ బిడ్డలను సమాధానపు ఆత్మతో నింపండి నాయన. సమాధానకర్త దేవుడు అయి ఉన్నావు అయా. ఒక్కొక్కరిని నీ సమాధానముతోను శాంతితోను సంతోషముతోను బిడ్డలను మీరు నింపండి. వారి యొక్క నాయన మార్గాలలో సమాధానం ఉండాలి, వారు చేస్తున్న పనిలో సమాధానం ఉండాలి, వారి ప్రార్థనా జీవితంలో సమాధానం ఉండాలి తండ్రి. కుటుంబంలో భార్య భర్తల మధ్య సమాధానం, కుటుంబాలలో సమాధానం. ఎక్కడ సమాధానాన్ని కోల్పోయారో మరలా తిరిగి సమాధానాన్ని పొందుకోవాలి ప్రభా. నీ వలనే సమాధానం కలిగిద్ది తండ్రి, నీ ద్వారానే సమాధానం కలిగిద్ది. రోగము చేత సమాధానం లేదేమో, ఇప్పుడే ఆ రోగము నుంచి, రోగ బాధ నుంచి విడిపించి సమాధానాన్ని ఇవ్వండి తండ్రి. ఏ ఏ పరిస్థితుల్లో నాయనా సమాధానం లేదో ఆ పరిస్థితులు ఇప్పుడే విడుదలను, సమాధానం. గృహాలు కడుతూ సమాధానం లేదేమో, ఆ గృహాలు సమాధానకరంగా కట్టబడాలి. పెండ్లిళ్ళు చేస్తూ సమాధానం లేదేమో, ఆ పెండ్లిళ్ళు సమాధానకరంగా జరగాలి తండ్రి. ఏ ప్రాంతంలో వారు అడుగుపెట్టి సమాధానాన్ని కోల్పోయారు, మరలా తిరిగి సమాధానాన్ని బిడ్డలు పొందుకోవాలి ప్రభా. తిరిగి రెట్టింపు సమాధానం, నూతనమైన సమాధానం నాయన నీ వలన పొందుకునే కృపను దయచేయండి. శాంతితోనూ సమాధానముతోనూ భద్రతతోనూ బిడ్డలు మీరు నింపి నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని సమాధానపు ఆత్మను వారిపై వారి కుటుంబాలపై సమృద్ధిగా కృమ్మరించమని అడుగుతూ యేసయ్య నీ నామంలో అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.